ఫౌండర్స్, మరి ముందుగా మా గ్రూప్ తరపు నుంచి తెలియని ఫౌండర్స్ కోసం మరి కంపెనీ ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం మరి కింద 11 పేర్లు ఇచ్చాము. తెలియని వాళ్ళకు మాత్రమే ఏవైనా వివరాలు కావాలంటే ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. నాతో పాటు వెంకటరామరెడ్డి గారు, వీరబాబు గారు, గోపి శ్రీనివాస్ అన్న, సాంబశివరావు, శ్రీనివాసులు, కందుకూరి వెంకటేషు, రవిచంద్ర, గంగాధర్, సుధీర్, శేఖరాచారి వీళ్ళ నెంబర్కి ఏదైనా మీరు తెలియని వాళ్ళు ఏదైనా సలహాలు అలాంటివి కావాల్సింటే కాల్ చేయండి. ఓపికగా మా వాళ్ళు ఏం కావాలంటే అది చెప్తారు. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, తెలిసిన మేధావులకు కాదు, అతి తెలివితో మరి తెలుసుకొని కాల్ చేసే వాళ్ళకి అసలే కాదు. కేవలం ఎవరైతే కంపెనీ ఇన్ఫర్మేషన్ తెలియక నెగిటివ్ వాళ్ళ మాటలు నమ్మి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం మాత్రమే, వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేసి వివరాలు తెలుసుకోండి. ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరి onpassive ఈ వచ్చే వారంలో ఖచ్చితంగా మంచి న్యూస్తో మరి అడుగు పెట్టబోతూ ఉంది. ముఖ్యంగా వాతావరణం కూడా మంచి వర్షం టైం ఆహ్వానం పలుకుతూ ఉంది. onpassive పబ్లిక్లోకి వచ్చే ముందు ముందు ఏవైతే ఫౌండర్స్కు మరి పెండింగ్ ఉన్నాయో అవన్నీ ఇచ్చిన తర్వాతనే ముందుకు వెళ్ళే పరిస్థితి ఇప్పుడైతే ఉంది. ముఖ్యంగా గత 3-4 రోజుల నుంచి అటు క్రిష్మార్ట్ మీటింగ్లో కానీ, రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్లో కానీ, అదేవిధంగా ఎల్సీ లీడర్ల పోస్టులు కానీ క్లియర్గా మరి కేవైసీ రాబోతున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన ప్రకారం అమౌంట్ పరంగా ఏం బాధపడకండి, అంతా సిద్ధంగా ఉంది, ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నెలవారీ బిల్లులు కట్టుకోవచ్చు. ఈ విధంగా మీరు మరి ఆర్థికంగా గెలవకపోవడమే కాకుండా ఇతరులకు కూడా సహాయం చేసే పరిస్థితి, అంటే మీరు గెలిచాక ఇతరులను కూడా సహాయం చేస్తారు అన్నట్లు ప్రతి విషయం పాజిటివ్గానే ఉన్నాయి. అయితే చాలామంది మరి మంచి విషయాలు తెలుసుకొని కొంచెం మరి రిలీఫ్గా ఆనందంగా ఉన్న తరుణంలో అట్ the same time కొంతమంది నెగిటివ్ ప్రచారం చేస్తూ ఉన్నారు ఇప్పటికీ. అంటే కంపెనీ ఇన్నాళ్ళు ఇలాగే చెప్పారు, ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది, రాదు, ఇంకా లేట్ అవుతుంది, కేసు అలాగే ఉంది, లీడర్స్ ఎవరి మాటలు నమ్మకండి, అది ఇదని ఇప్పటికి కూడా కొంతమంది పక్కన వాళ్ళను మరి డిస్కరేజ్ చేసే విధంగా చెప్తా ఉన్నారు. నిజంగా అలాంటి వాళ్ళు మరి ఇన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా ఈ విధంగా చెప్పడం మరి ఏమనాలనో కూడా అర్థం కావట్లేదు. అంత దురదృష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
మరి ఫౌండర్స్ని ఎందుకు ఇలా కన్ఫ్యూజ్ చేయడం? ఒక పక్క మరి చాలామంది లీడర్సు మరి రోజు వచ్చే క్రిస్మస్ అప్డేట్లను, రెడ్ రెఫరెన్స్ అప్డేట్లను చాలా పాజిటివ్గా కంపెనీ ఎస్ రాబోతుంది ముందు రోజుల్లో ఇలా అని మనం చెప్తా ధైర్యం చెప్తా వస్తే, అట్ the same time మరి కొంతమంది ఉన్నారు, మరి వాళ్ళు టెన్షన్లో ఎప్పటికీ గురి చేస్తూ ఉన్నారు. అది కాదు ఇది కాదు, వాళ్ళు ఇట్లా చెప్పారు వీళ్ళు ఇట్లా చెప్పారు. నిజంగా ఎవరైనా ఒక లీడర్ అంటే నలుగురు మన కింద ఫాలో అవుతున్నారంటే మన వీడియోలు కానీ ఇంకోటి కానీ ఖచ్చితంగా వాళ్లకు ధైర్యంగా సపోర్టింగ్గా ఉండే మాటలు చెప్పాలి. ఎంతవరకు అదైనా జరిగే అప్డేట్స్ను వాస్తవంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎవరో వాళ్ళు వీళ్ళు అది కాదు ఇది కాదని మళ్ళీ అప్డేట్లు వస్తున్నా కూడా ఫౌండర్స్ను గందరగోళం చేసే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈరోజు ఒక ఫౌండర్ నుంచి మరి అలా నెగిటివ్గా ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళకు కౌంటర్ మొదలైంది. ఈరోజు చూశారో లేదో మీరు, కొన్ని ఆడియోలు అయితే వచ్చాయి. నిజంగా నంద్యాల నుంచి ఒక ఫౌండరు ఎవరైతే మరి నెగిటివ్గా మోటివేట్ చేస్తూ ఉన్నాడో వాళ్ళ కౌంటర్ రూపంలో ఒక ఆడియో అయితే మరి మాట్లాడడం అది విన్నాం. నిజంగా ఎస్, ఇప్పుడిప్పుడే ఫౌండర్లు అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఒక సంవత్సరం 2 సంవత్సరాల కిందట్లాగా ఫౌండర్స్ ఎవరంటే వాళ్ళని అమాయకంగా ఫాలో అవ్వట్లా, వాళ్ళు చెప్పిన తల ఉంచడంలా. ఇప్పుడు ప్రతి ఒక్క ఫౌండరు 10 మంది దగ్గర విషయాలు తెలుసుకుంటా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ లీడర్స్ లారా దయచేసి ఫౌండర్స్ ఇంతకు ముందులాగా ఇప్పుడు లేరు. వాళ్ళు మైండ్ సెట్ ప్రతిదీ వాళ్ళు నేర్చుకున్నారు, యాక్టివ్ అయ్యారు, అప్డేట్స్ బాగా తెలుసుకుంటున్నారు. మీరు ఇంతకుముందు మాదిరే కళ్ళు మూసుకొని బావిలో కప్ప మాదిరి మీరు మీ బాయే లోకం అనుకొని అలాగే చెప్తే ఖచ్చితంగా మీరు రానున్న రోజుల్లో వాళ్ళ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్లు అయితే ఎదుర్కొంటారు. గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మీ మనస్తత్వం మార్చుకోండి. కంపెనీ రాబోతుంది, కంపెనీ విజయం అందరినీ గెలిపించబోతుంది. మీరు మీ పాత ఆలోచనలు ఉంటే దయచేసి వదిలేయండి. ఫౌండర్స్ వాస్తవాలు ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలుసుకుంటా ఉన్నారు, వింటున్నారు, చూస్తున్నారు. కాబట్టి మీ పాత విషయాలు ఉంటే అవి వదిలేసి మీరు అప్డేట్ అవ్వండి ఫస్ట్. నెగిటివ్ వాళ్ళకు ముందే చెప్తున్నా, మీరు అప్డేట్ అవ్వండి. ఎవరి జీవితాల వాళ్ళు, ఎవరి డబ్బులు వాళ్ళు చంపేసేది అందరికి మీకన్నా బాగా తెలుసు. వాళ్ళకి కంపెనీ 5-6 ఏళ్ల కిందట ఒక పెట్టుబడి పెట్టాం కంపెనీలో. వాస్తవానికి మీకు నిజంగా అంత రియాలిటీ, అంత జెన్యున్ మీరైతే కంపెనీ 6 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ఫౌండర్స్కు వాస్తవం అప్డేట్స్ని బట్టి వాస్తవం చెప్పండి అంతే. లేనిపోని అనవసరపు విషయాలు చెప్పేసి మళ్ళీ దానికి ఒక కౌంటర్ అనేది ఇచ్చుకోకండి దయచేసి. సాధారణ ఫౌండర్స్ ఎవరు నిజంగా ప్రస్తుతానికి నెగిటివ్ చెప్తే ఓర్చుకునే పరిస్థితుల్లో లేదు. కాబట్టి నేనైతే సలహా ఇస్తున్నా, మారండి మీరు. ఓకే, తర్వాత నెక్స్ట్ పేజ్లోకి వెళ్ళడం అంటే తదుపరి దశకు మనం వెళ్తున్నామంటే ఎస్ఈసి నుండి మన క్లీన్ చిట్ వచ్చినట్టే అని దాదాపు అర్థమవుతూ ఉంది. ఇలాంటి విషయాలపై మనకు అవగాహన ఉండాలి. ఈ విధంగా సంతోషకరమైన విషయాలను మనం అందరం పంచుకోవాలి. మరి చరిత్ర అంటే ఏందో తెలుసా? ఎస్ఈసి కొన్ని వేల మనీ లాండరింగ్ కేసులతో మరి అలాంటి కంపెనీలను మూసేసిన చరిత్ర ఉంది. అంతటి పవర్ఫుల్ ఎస్ఈసి కేసు అనేది. మరి అలాంటి ఎస్ఈసి కేసు నుండి మొట్టమొదటిసారిగా అతి తక్కువ కాలంలో చారిత్రకంగా మనం గెలుపొంది ప్రపంచానికి పరిచయం అవ్వడానికి సిద్ధమవుతున్నాం. మరి ఇలాంటి విజయాన్ని తెచ్చిపెట్టిన మన onpassive బాస్ గారికి మనందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా బాస్ గారికి సపోర్ట్ ఇచ్చిన మన లీగల్ టీం కానీ, దుబాయ్ గవర్నమెంట్ కానీ, అమెరికా గవర్నమెంట్ కానీ, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఎస్ నిజంగా హ్యాట్స్ ఆఫ్. మరి ఇలాంటి అద్భుతమైన మరి కేసును కంప్లీట్ చేసుకోబోతూ మరి ప్రపంచం ముందుకు రాబోతున్న మన కంపెనీకి ఫౌండర్స్ ముఖ్యంగా సపోర్ట్ ఇవ్వాలి. మరి కృత్రిమ మేధస్సు డిజిటల్ ఉత్పత్తుల కొత్త యుగం ఇది ఖచ్చితంగా. మరి ఈ మేధస్సు కొత్త యుగం దాదాపు అన్ని వ్యాపారాలలో ముందంజలో ఉంది. అంటే ఏ టెక్నాలజీ అనేది నేడు ప్రపంచానికి అత్యంత ప్రాముఖ్యం అవబోతుంది. కాబట్టి మన కంపెనీ డిజిటల్ ఉత్పత్తులో ఈరోజు నాటికి అన్ని వ్యాపారాలలో మరి పరివర్తన అంటే మార్పు రాబోతుంది, గొప్ప ప్రభావం చూపబోతుంది. చాలా వ్యాపారాలకు అవసరమైంది ఏంటంటే వ్యాపారాన్ని ఫాస్ట్గా చేయాలంటే ఖచ్చితంగా విలువ ఆధారిత వ్యాపారం, ఉత్తమ ఫలితాలు సాధించే వ్యాపారం, అవన్నీ సమాచారాన్ని కలిగి ఉండాలి. మరి ఆ సమాచారం, ఆ యొక్క సొల్యూషన్స్ అనేటి మన కంపెనీలో ఉండబోతున్నాయి. మరి మనందరం విషయాలను అదేవిధంగా ఊహించాలి, అంచనా వేయాలి. కంపెనీ యొక్క ఏఐ డిజిటల్ ఉత్పత్తుల సభ్యత్వాన్ని పొందిన ఆ సంస్థలు కానీ మన ఫౌండర్స్ కానీ ఎప్పటికప్పుడు కమిషన్లు, అదేవిధంగా కంపెనీ నిర్ణయించిన ఇతర ప్రయోజనాలు అవన్నీ మనం పొందుతాము. కాబట్టి ఈ అనుబంధ సంస్థలు కానీ అర్లీ బర్డ్స్ కానీ అందరికీ ఒక మంచి స్థితిని ఇస్తుంది. ఇక్కడ వీరన్నిటిలో ఫస్ట్ ప్రాధాన్యత పొందుతారు. ఏదైనా ప్రారంభించినప్పుడల్లా మరి అనుబంధ సంస్థలుగా ఉన్న మనము అన్ని ప్రయోజనాలను పొందుతాం అన్నమాట. కాబట్టి మా CEO గారు వచ్చి మరి ఇప్పుడున్న ఈ పరిస్థితిని బట్టి నెక్స్ట్ వివరాలు, నెక్స్ట్ అప్డేట్లు, నెక్స్ట్ పరిస్థితి ఎలా ఉండబోతుందో వివరించడానికి మనందరికీ నిజంగా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం, వేచి ఉన్నాం. తద్వారా అన్ని అనుబంధ సంస్థలు మన సొంత CEO గారి నుండి సరైన అప్డేట్లు పొందడానికి మనం ఎదురు చూస్తూ ఉన్నాము. మరి ఆ లీడర్స్ మాటలు వింటూ ఉంటే మనకి ప్రతి విషయం రోజు రోజుకు కొత్త కొత్తగా దగ్గర దగ్గరికి వస్తూ ఉంది, అందరూ తెలుసుకుంటా ఉన్నారు.
కాబట్టి చాలామందికి మనకు ఈ గొప్ప వారాంతం ఈరోజు శని రాది రేపు మరి ఈ ముగింపు మరి మంచిగా మంచి న్యూస్తో రావాలని నిజంగా కోరుకుంటా ఉన్న ఫౌండర్స్. ఖచ్చితంగా మీరు ఎస్ ఈరోజు ఒక రియల్ ఫౌండర్ లాగానే మీరు కూడా ఎక్కడెక్కడ నెగిటివ్ మాట్లాడినప్పుడు మీరు ఎక్కడైతే ఖండించారనుకోండి, కంపెనీ తరపున కంపెనీకి అగనిస్ట్గా కంపెనీ విషయాలు తెలుసుకోకుండా మాట్లాడితే ఇలాంటి కౌంటర్లు ఒక సాధారణ ఫౌండర్ ఇస్తే ఇంకెక్కడ మరి కంపెనీ గురించి మాట్లాడే పరిస్థితి ఎవ్వరు చెయ్యరు. కాబట్టి ఈరోజు నిజంగా నంద్యాల నుంచి మాట్లాడిన ఒక ఫౌండరు ఎస్ మంచి పని చేశారు నేనైతే అనుకుంటా ఉన్నా. మరి ఇలాంటి పరిస్థితుల్లోనే కంపెనీకి ఇలా సపోర్ట్ ఇస్తేనే ఎస్ భవిష్యత్తులో కంపెనీ పాజిటివ్గా ముందుకెళ్తుంది. ఒక రియల్ ఫౌండర్గా మనం కూడా మన బాధ్యత నెరవేర్చినట్టు. కాబట్టి అందరూ సంతోషంగా ఉండండి ఫౌండర్స్, అందరూ గెలవబోతున్నాం, మరి విజయానికి సమీపంలో ఉన్నాం. We are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.